News eighty వన్కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈనాటితో నాలుగవ రోజు శ్రీ లక్ష్మీ గణేశ మందిరం సత్సంగం సభ్యులచే సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు జరిగాయి. రాత్రి జరిగే వసంతోత్సవానికి ఎనిమిది రకాల ప్రసాదాలు, మాతలు మంగళ వాయిద్యాలతో ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి గృహం నుండి దేవాలయంకు చేర్చడం జరిగింది. అనంతరం రాత్రి స్వామివారికి ఘనంగా వసంతోత్సవం కనుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమాలు తిరిగించడానికి వందలాది మంది పట్టణం మరియు పరిసర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
మోహన మురళీ గాన విలోల మోహన జయ గోపాల.
మోహన మురళీ గాన విలోల మోహన జయ.
ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావ.
ఇవి తీసుకుపోయి కిందనే తీసుకుపోయినాక కొడదాం.
అవును.
ఇది కూడా.
ఉంది కదా ఆ వాళ్ళు.
ఎక్కడనే
అమ్మ, ఇట్లా మూడు మూడు పెట్టకండి, ఇరిగిపోతాయి.
మరి ఎవరు
ఇంట్లో ఆటోలో పెట్టండి.
అందులో పెట్టు, అందులో పెట్టు, ట్రాలీలో పెట్టు. ఏదో ఒక ట్రాలీలో పెట్టేయండి. ఇప్పుడు పట్టుకొని నడిచేటోళ్ళు ఒకటైతే ఒకటి, రెండు పట్టుకోండి, లేకుంటే ట్రాలీలో పెట్టండి.
ఇగో
అలా అయ్యాలా?
మీరు పట్టుకుంటే పట్టుకోవాలితే పట్టుకోండి, లేదంటే అది
ఒకటి.
లేదంటే ట్రాలీలో పెట్టు.
గట్లా.
మీకు.